23 కోట్ల దాకా, 25 కోట్ల దాకా రావాల్సిన బకాయి
పిఆర్సీ కమిటీని నియమించాలని చెప్పేసి
10,000 మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా
సిపిఎస్ను రద్దు చేయాలి. మరి
పిఆర్సీ వెంటనే నియమించాలని
జిల్లా సహాధ్యక్షురాలు. మరి గతంలో ఆర్థికపరమైన బకాయిలు ఈ మధ్యన ఏదో విడుదల చేస్తున్నామని పేరుతో మరి 6,000 కోట్ల బకాయిలు విడుదల చేశారు. కానీ మేము దాచుకున్న డబ్బుకు సరెండర్ లీవ్ కానివ్వండి, 22వ సంవత్సరంలో పెట్టిన సరెండర్ లీవ్కి సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ కట్టాము, కానీ దానికి సంబంధించిన ఇవి కూడా ఈ రోజు దాకా మాకు ఎంటర్ అవ్వలేదు. అట్లాగే పెండింగ్లో ఉన్న డిఏలు కానివ్వండి, లేక మాకు రావాల్సిన పిఎఫ్లు కానివ్వండి, ఏవి కూడా మాకు అందట్లేదు. మరి గత ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ విధంగా చెప్పుకుంటూ వచ్చారు తప్పితే దాదాపు ఇంకా మాకు 23 కోట్ల దాకా, 25 కోట్ల దాకా రావాల్సిన బకాయిలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా కాకుండా ఏదో ఇస్తున్నాం అని పేరుతో మనం ఈ మధ్యన ఒక 6,000 కోట్లు మాత్రం రిలీజ్ చేశారు. ఇదే విధమైన నిలుపుదల చేస్తే మాత్రం, ఎందుకంటే మాకు రావాల్సినవి అవి పిఎఫ్లు కానివ్వండి, పెన్షన్లకు సంబంధించిన జేఎస్ఎల్ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి చాలామందికి రావాల్సి ఉంది. ప్రభుత్వ ఉద్యోగం అంటేనే ఆర్థికపరమైన లాభం ఉంటేనే ప్రతి ఉద్యోగులు చెప్పుకుంటున్నాం. మాకు అలాంటి ఉన్న రాయితీలను ఒకటి కూడా మరి ప్రభుత్వం తగ్గించుకుంటూ వచ్చిన గత ప్రభుత్వాన్ని వీళ్ళు పెండింగ్లో పెట్టి ఇంకా ఇవ్వలేదు. అట్లాగే పిఆర్సీకి సంబంధించి మరి కమిషన్ గత ప్రభుత్వం వేస్తే ఆయన తీసేసి మేము మళ్ళీ కొత్త కమిషన్ అన్నారు. మరి ఇప్పటి నుంచి మొదలు పెడితే 5 సంవత్సరాలకు ఒకసారి తీసుకునే పిఆర్సీ మరి ఇప్పటి నుంచి మొదలు పెడితే కమిషనర్ వచ్చి మాకు అందేసరికి 3 సంవత్సరాలు పడుతుంది. మరి వెంటనే ఈలోపు 30% ఐఆర్ని ప్రకటించాలి. అట్లాగే మాకు సంబంధించిన 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా సంవత్సరానికి 2 సార్లు ఆర్థికపరమైన లాభం ప్రభుత్వ యోగ పొందేది. ఈ రకమైన ఏమి ఆర్థిక బకాయిలు మాకేమీ ఇవ్వకుండా ఇదే విధంగా కనుక చేస్తే మరి రాబోయే రోజుల్లో మా ఉద్యమాలు ఏ విధంగా ఉంటాయో ఆల్రెడీ గత ప్రభుత్వం బీఆర్టీఎస్ రోడ్లు కానివ్వండి, మరి DO office ఎదుట వెబ్ కౌన్సిలింగ్ అప్పుడు మేము చేసిన ఉద్యమాలు మీరు అన్ని ప్రభుత్వాలు చూసే ఉంటారు. మరి అదే విధంగా రాబోయే రోజుల్లో ఉద్యమాన్ని మరింత తీవ్రతం చేస్తామని మరి ఫ్యాప్టో తరపున చెప్తాం.
అరుణ, డిటిఎఫ్ జిల్లా కార్యదర్శి. గత ప్రభుత్వం 27 ఫిట్మెంట్ ఇచ్చి పిఆర్సీ 23కు తగ్గించింది. అలాగే పిఆర్సీ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు పిఆర్సీ బకాయిలు అమలు చేయలేదు. మళ్ళీ 12వ పిఆర్సీ వచ్చింది. ఈ 12వ పిఆర్సీ దానికి సంవత్సరంన్నర కాలం అయింది. ఇంతవరకు పిఆర్సీ కమిషన్ వేయలే. అలాగే పిఆర్సీ కమిషను వేయకపోగా ఐఆర్ ఇస్తానని సూపర్ 6 పథకంలో వాళ్ళు ప్రకటన చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా ఐఆర్ ప్రకటించట్లేదు. ఇప్పుడు మేమేంటంటే 30% ఐఆర్ ఇవ్వాలని చెప్పి 12వ పిఆర్సీ కమిటీని నియమించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎన్టీఆర్ జిల్లా యూటీఎఫ్ సహాధ్యక్షుడు. ఈరోజు రాష్ట్ర ఫ్యాప్టో నిర్ణయం ప్రకారం ఫ్యాప్టో పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా హెడ్ క్వార్టర్స్లో జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమం భాగంగా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా ఫ్యాప్టో ఆధ్వర్యంలో ఈ ధర్నా చౌక్లో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ నిరసన కార్యక్రమానికి హాజరైనటువంటి సభ్య సంఘాల సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు గడిచినప్పటికీ ఇంతవరకు ఆర్థికపరమైనటువంటి ఏ రకమైనటువంటి సమస్యను పరిష్కరించకుండా, డిఏలు ప్రకటించకుండా, అదేవిధంగా ఎరన్ లీవ్ బకాయిలను చెల్లించకుండా సిపిఎస్ను రద్దు చేస్తామని దానికి మరి ప్రత్యామ్నాయంగా గత ప్రభుత్వం జీపీఎస్ని ప్రవేశపెట్టడం జరిగింది. సిపిఎస్, జీపీఎస్ రెండు వద్దు, మాకు ఓపీఎస్ఏ ముద్దని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయులందరూ నిరసన గళాన్ని తెలియజేశారు, నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 12వ పిఆర్సీ కమిషన్ను ఇంతవరకు నియమించకుండా గత ప్రభుత్వం నియమించినటువంటి కమిషనర్ రిజైన్ చేసినప్పటికీ 12వ పిఆర్సీ కమిషన్ను నియమించకుండా, మరి ఐఆర్ ప్రకటించకుండా, మరి ఏ రకమైనటువంటి మరి బకాయిలు చెల్లించకుండా 24,000 కోట్ల ప్రభుత్వం పెండింగ్ బకాయిలు ఉంటే కేవలం 7,200 కోట్లు మాత్రమే బకాయిలను విడుదల చేయడం జరిగింది. ఇంకా 18,600 కోట్లు బకాయిలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఈ బకాయిలను వెంటనే చెల్లించాలని, సిపిఎస్ను రద్దు చేసి దాని స్థానంలో ఓపీఎస్ని మరి పునరుద్ధరించాలని, అదేవిధంగా 2003 డిఎస్సి వాళ్ళకి మరి 57 మెమో ప్రకారం మెమో నంబర్ 57 ప్రకారం వాళ్ళకు కూడా మరి ఓపీఎస్ను పునరుద్ధరించడానికి ఆ మెమోని ఇంప్లిమెంట్ చేసి ఓపీ వాళ్ళ 2003 ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ ఓపీఎస్ అమలయ్యే విధానికి చర్యలు తీసుకోవాలని కోరడం జరుగుతూ ఉంది. మరి ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల ఉపాధ్యాయుల సమస్యల పట్ల మరి నిరంకుశ వైఖరిని అవలంబిస్తున్నటువంటి ప్రభుత్వం రాబోయే రోజుల్లో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాప్టో నిరసనలతో హోరెత్తేటువంటి అవకాశం ఉంది. మరో బీఆర్టీఎస్ ఉద్యమానికి దారితీసేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏమంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి మరి బకాయిలన్నిటినీ విడుదల చేయాలి, డిఏలు ప్రకటించాలి, అదేవిధంగా మరి పిఎఫ్ బకాయిలను చెల్లించాలి, ఎరన్ లీవ్ బకాయిలు చెల్లించాలి, సిపిఎస్ను రద్దు చేయాలి మరి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మనోహర్ కుమార్, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. ప్రభుత్వం ఏర్పడి 9 నెలల కాలం గడిచిపోయింది. ఆర్థిక అంశాల్లో గత ప్రభుత్వంలో ఏదైతే ఇబ్బంది పడ్డామో అవే ఇబ్బందులు ఈరోజు కూడా కొనసాగుతూ ఉన్నాయి. పిఆర్సీ కమిటీ 1/7/2023 నుంచి అమలు చేయాల్సి ఉండగా నేటికి కమిషన్ ఏర్పాటు చేయకపోవడం దుర్మార్గమైన అంశం మేము చెప్తా ఉన్నాం. గత ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం రాగానే ఆ కమిషనర్ రిజైన్ చేసి వెళ్ళిపోయినప్పటికీ నేటికి పిఆర్సీ కమిషన్ని నియమించకుండా తాత్సారం చేస్తుంది ప్రభుత్వం. పిఆర్సీ కమిటీ నియమిస్తే ఒక 6 నెలలకో సంవత్సరానికో పిఆర్సీ కమిటీ నివేదిక ఇస్తుంది. దాన్ని అమల్లోకి తీసుకురావడానికి ఒక 2 నెలలు 3 నెలలు పడుతుంది. ఇప్పటికే 2 సంవత్సరాల కాలం గడిచిపోతా ఉంది. అందులో ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తున్న అంశాన్ని మేము ఈ ధర్నా ద్వారా బయటికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా 25,000 కోట్ల ఆర్థిక బకాయిలు ఉంటే ప్రభుత్వం గత నెల 6,200 కోట్లు మాత్రమే జమ చేసిన పరిస్థితి ఉంది.
మిగిలిన అంశాల సంగతి ఏంటని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఆగస్టు 2024 నుంచి ఇంతవరకు గ్రాట్యుటీ కమ్యూటేషన్లో పెండింగ్లో ఉన్నాయి. అలాగే 2023-22 జూలై నుంచి ఈ రోజు వరకు సరెండర్ లీవులు పడలేదు, ఎర్న్ లీవ్ ఎన్కాష్మెంట్లు పడలేదు. ఉపాధ్యాయుడు చనిపోతే చనిపోయిన మట్టి ఖర్చుల బిల్లు కూడా ఇవ్వని పరిస్థితి ఈ ప్రభుత్వంలో కొనసాగుతూ ఉంది. గత ప్రభుత్వంలో ఏదైతే ఆర్థిక అంశాలు మేము ఇబ్బంది పడ్డామో అవే ఆర్థిక అంశాలు ఈ సందర్భంగా ఉన్నాయి. ధరల భయంకరంగా పెరుగుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం డిఏలు విడతల వారీగా ఇస్తూ ఉంటే ఇప్పుడు 3 డిఏలు బకాయిలు ఈ ప్రభుత్వం డిఏలు కూడా బకాయిలు విడుదల చేయలేదు. అందువల్ల మేము అర్జెంటుగా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేసేది ఒకటి, పిఆర్సీ కమిటీని ఇమ్మీడియట్గా నియమం చేయాలి, ఐఆర్ని 29% ఐఆర్తో అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం మేము డిమాండ్ పెడుతూ ఈ నిరసన కార్యక్రమాల్ని మరింత పెద్ద ఎత్తున చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా కలిసి ఫ్యాప్టోగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల ప్రధాన కేంద్రాల వద్ద కూడా నిరసన ప్రదర్శనలు చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఫ్యాప్టో చేస్తున్న డిమాండ్లు 4 రకాలైనటువంటి డిమాండ్లు ఉన్నాయి. ఒకటి, సంవత్సరాల తరబడి పేరుకుపోయినటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలతో ఉపాధ్యాయులు, ఉద్యోగులు అనేక ఇబ్బందులు పడుతున్నారనేటువంటిది ఒకటైతే, రెండవది డిఎస్సి 2003కు సంబంధించి ఉపాధ్యాయులు కావచ్చు, అదేవిధంగా మేము 57కు సంబంధించి పాత పెన్షన్ అమలులోకి వచ్చేటువంటి ఉద్యోగులు కావచ్చు, వీరంతా ఒక 10,000 మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా 5 సంవత్సరాలుగా పాత పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించిన సమస్యని ఈరోజు ఫ్యాప్టో డిమాండ్ చేస్తుంది. అలాగే కారుణ్య నియామకాలకు సంబంధించి కరోనా కాలంలో చనిపోయినటువంటి ఉపాధ్యాయుల పిల్లలు నేటికి కూడా కారుణ్య నియామకాలు పొందలేక 5 సంవత్సరాలుగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన సమస్య మీద, అదేవిధంగా 117 జీవో రద్దు తర్వాత పాఠశాల పునర్వ్యవస్థీకరణ మీద జరుగుతున్నటువంటి గందరగోళ పరిస్థితుల మీద ఈరోజు ఫ్యాప్టో ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు ఇది ఒక కేవలం నిరసన ప్రదర్శనగానే ముందుకు సాగుతుంది కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఫ్యాప్టో రాష్ట్ర నాయకత్వంతో తగు చర్చలు జరిపి ఈ మేము అడుగుతున్నటువంటి న్యాయబద్ధమైన డిమాండ్లను పరిష్కరిస్తుందని చెప్పేసి మేము అడుగుతున్నాము. ఈరోజు 18 నెలలుగా డిఏకి సంబంధించి 18 నెలల పెండింగ్ ఉన్నాయి. అంటే 3 డిఏలు ప్రతి 6 నెలలకు డిఏ అనేటువంటిది ఒక ఆనవాయితీకి వస్తున్నటువంటి సంప్రదాయము. దాన్ని 3 డిఏలు పెండింగ్ పెట్టడంతో 18 నెలలుగా డిఏ లేదు. అదేవిధంగా సరెండర్ లీవ్ బిల్స్ పెట్టుకుని మేము 2022లో పెట్టుకున్నాము. ఆ పెట్టుకున్నటువంటి బిల్స్కి ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టాము. 36 నెలలుగా సరెండర్ లీవ్ బిల్స్ అనేటువంటివి ఇప్పటి వరకు మంజూరు కానిటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా 21 నెలల క్రితం రావాల్సినటువంటి పిఆర్సీ ఇంతవరకు లేదు. పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా 60 నెలల క్రితం నుంచి రావాల్సినటువంటి డిఎస్సి 2003 వారికి పాత పెన్షన్ రాకుండా 5 సంవత్సరాలు గడిచిపోయాయి. వీటికి సంబంధించి కూడా అసెంబ్లీలో అనేక మంది ఎమ్మెల్యేలు మాట్లాడడం కూడా మనం ఇటీవల చూసాం. కాబట్టి ఈ 4 రకాల డిమాండ్లను మన ముఖ్యమంత్రి గారు పరిష్కరిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము.
భాష రూటా రాష్ట్ర అధ్యక్షులు. ముఖ్యంగా ఈరోజు ఫ్యాప్టో ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా ఆధ్వర్యంలో అలంకార్ దగ్గర ధర్నా చౌక్లో నిరసన తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగులకు సంబంధించి, ఉపాధ్యాయులకు సంబంధించి పిఆర్సీని ఏర్పాటు చేయాలి. అంతకుముందు ఒక కమిషనర్ గారు వచ్చారు, కానీ ఆయన సీట్లోనే కూర్చోకుండా వెళ్ళిపోయారు. మళ్ళీ ఇంతవరకు కమిషన్ ఏర్పాటు చేయలేదు. ఇప్పటికే 2 సంవత్సరాలు పూర్తయిపోయినాయి. అందువలన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి ఉపాధ్యాయ సంఘాల నాయకుల్ని చర్చలు పిలిచి ఏ విధంగా పిఆర్సీ ఇవ్వాలనేది నిర్ణయించి వెంటనే పిఆర్సీని నియమించాలి. అదేవిధంగా చాలా బకాయిలు ఉన్నాయి. ఏపీజీఎల్ఐ, డిఏయు, పిఎఫ్ చాలా బకాయిలు ఉన్నాయి, ఇంతవరకు రాలేదు అవి. మొన్ననే 6,000 కోట్ల రూపాయలు జమ అయినాయని గవర్నమెంట్ వారు చెప్పారు. కానీ ఇంతవరకు నాకు కూడా ఏపీజీఎల్ఐ ఉంది, ఇంతవరకు అది నా అమౌంట్లో ఇంతవరకు జమ కాలేదు. అలాగే చాలామంది ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు తమ పిల్లల పెళ్ళిళ్ళ కోసం, తన కుటుంబాల అవసరాల కోసం చాలా ఎదురు చూస్తున్నారు. కాబట్టి పిఎఫ్ను, ఏపీజీఎల్ఐను, సిపిఎస్ అలాంటి బకాయిలను వెంటనే విడుదల చేయాలని మేము ఫ్యాప్టో ఆధ్వర్యంలో రూటా తరపున డిమాండ్ చేస్తున్నాం.
Secretary general NTR district. మరి ఈరోజు అత్యవసరంగా ఇంత ఎండలో ఊహించని విధంగా మరి వందలాదిగా తరలివచ్చిన ఉపాధ్యాయ మిత్రులందరికీ ఉద్యమాభినందనలు. దీనికి ప్రధాన కారణం మరి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈరోజు 9 నెలలు అయినప్పుడు కూడా ఇంతవరకు కూడా ఉద్యోగులు ఉపాధ్యాయుల పట్ల ఎటువంటి సానుకూల నిర్ణయం జరగకపోవడం కారణం. గత ప్రభుత్వంలో ఎటువంటి విధానాలు అమలయ్యాయో ఇప్పుడు కూడా అదే విధానాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా పిఆర్సీ అండి. పిఆర్సీ ప్రతి 5 సంవత్సరాలకు ఇస్తారు కదా. యాక్చువల్గా 2023 జూలైతో పిఆర్సీ టైం అయిపోయింది. అంటే దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతుంది పిఆర్సీ టైం అయిపోయి. ఈ పాటికి కొత్త పిఆర్సీ అమల్లో ఉండాలి. కానీ ఇంతవరకు కమిటీ అయిపోవడం, చైర్మన్ నియమించకపోవడం, అదేవిధంగా ఐఆర్ పిఆర్సీ లేట్ అయిన సందర్భంలో ఐఆర్ అనేది ఉంటుంది, ఐఆర్ ప్రకటించకపోవడం, ఇవి అంతేకాకుండా మరి గత 5 విడతలుగా డిఎల్ చెల్లించకపోవడం, ఇట్లా అనేక రకాలుగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఆర్థికంగా నష్టపోతున్నారు ఉద్యోగులు. అలాగే ఉపాధ్యాయులకు సంబంధించి విధానపరమైనటువంటి నిర్ణయాలు మరి గత ప్రభుత్వంలో ఏవైతే ఉన్నాయో పేర్లు మార్చి అవే కొనసాగిస్తున్నారు. మరి గతంలో ఇప్పుడున్న ప్రభుత్వం ప్రతి కిలోమీటర్ పరిధిలో ప్రాథమిక పాఠశాల, 3 కిలోమీటర్లకి యూపీ స్కూలు, 5 కిలోమీటర్ల పరిధిలో హై స్కూల్ అని చెప్పి పెట్టడం జరిగింది. మరి ఈరోజు నూతన విద్యా విధానంలో భాగంగా 4-5 రకాల స్కూళ్ళు అని చెప్పేసి పేర్లు మార్చేసి మరి ఉన్న పాఠశాలల్ని మూసివేతకి కారణం అవుతుంది. దీనివల్ల ఏంటంటే బడుగు బలహీన వర్గాల పిల్లలు విద్యకు దూరం అవుతున్నారు. అంతేకాకుండా పేరుకి మనం తెలుగు రాష్ట్రం అనుకుంటున్నాం కదా, తెలుగు రాష్ట్రంలో తెలుగు మీడియం లేకపోవడం చాలా దురదృష్టకరం. ఇంగ్లీష్ మీడియం ఉండాలి, దాంతోపాటు సమాంతరంగా తెలుగు మీడియం కూడా అమలు చేయాలి. అట్లాగే మరి ఇప్పుడున్న పెన్షన్ స్కీమ్ని సిపిఎస్ అని పెట్టారు పేరు, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్.
దాన్ని గత ప్రభుత్వం ఏం చేసింది, దాన్ని పూర్తిగా తీసేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అడిగినప్పుడు జీపీఎస్ అని చెప్పి గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అని చెప్పేసి కొత్తగా పేరు మార్చారు తప్ప ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. మరి 2003లో నియామకం పొందినటువంటి ఉపాధ్యాయులు మేము 57 అనేది అమలు చేయడం వల్ల 1/9/2004 తర్వాత నియామకం పొందిన వాళ్ళందరూ కూడా పాత పెన్షన్ స్కీమ్లోకి నష్టపోయారు. అంటే అక్కడ లేట్ చేయడం వల్ల దీని యొక్క పరిధి ఏం జరిగిందంటే పూర్తిగా లేట్ అవడం వల్ల వాళ్ళు పెన్షన్ స్కీమ్ మారిపోయి న్యూ పెన్షన్ స్కీమ్లోకి వచ్చేసారు. కాబట్టి 57 జీవోని అది మెమోని అమలు చేస్తే కనుక మరి కొంతమంది వేలాది మంది ఉపాధ్యాయులు, ఉద్యోగులు ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకి రావడానికి అవకాశం ఉంది. అలాగే 117 జీవోని పేరు మార్చి రకరకాల స్కూల్ పేర్లతో విద్యా వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నారు. కాబట్టి దాన్ని కూడా పునఃపరిశీలించాల్సి చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.